హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే ఇప్పుడు దేవి నవరాత్రులు కదా, ఈజీగా ప్రసాదాలు ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను ఇప్పుడు మీకు. ముందుగా నేను ఒక గ్లాస్ కుక్కర్ పెట్టుకున్నాను రైస్, దాంతో ఎన్ని ప్రసాదాలు చేయొచ్చో చూపిస్తాను. ఇప్పుడైతే కొంచెం ఒక గ్లాస్ నూక తీసుకుంటున్నాను పూర్ణాల కోసం. చూడండి, నెయ్యి మొన్న మీకు చూపించాను కదా లాస్ట్ వీడియో, ఎవరైనా చూడకపోతే చూడండి నా ఛానల్లోకి వెళ్ళి. ఆ నెయ్యి ఇది చూసి చాలా బాగా వచ్చింది కదా. ఇది కొంచెం వేసుకొని దీన్ని ఫ్రై చేద్దాం. చూడండి, ఇలా ఫ్రై అవుతుంది. ఇలాగ ఈలోగా ఇందులో నేను ఒక కప్పు మైదా చిన్న కప్పుతో, అలాగే కొంచెం బియ్యం పిండి వేసుకొని కొంచెం సాల్ట్, అలాగే బెల్లం కొంచెం వేసుకున్నాను. ఇది కలిపెట్టాను పూర్ణం కోసం. పైన కొంచెం క్రిస్పీగా వస్తుంది బియ్యం పిండి వేయటం వల్ల. చూడండి, నూక ఫ్రై అయిపోయింది. ఇది పక్క తీసి పెట్టేసుకుందాం. నూక వేగించాం కదా, దానికోసం ఇది ఒక గ్లాస్ నూక తీసుకున్నాను కాబట్టి ఒక 3 గ్లాసులు మిల్క్ తీసుకుందాము. మిల్క్ లేకపోతే వాటర్ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఫ్రై చేసుకున్నాం కదా, దాంట్లో ఒక గ్లాస్ షుగర్ వేసుకుని ఇక్కడే కలిపేసుకుందాం. ఇలా కలపటం వల్ల మనం పాలు వేసేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. చూడండి, ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం ఇందులో. నూక షుగర్ కలిపాం కదా, అది మిక్స్ వేసేసాను. అలాగే కొంచెం ఇలాచి కూడా. చూడండి, అయిపోయింది కదా. ఇది చల్లగా అయ్యాక ఉండలు చుట్టేసుకుందాం పూర్ణాల కోసం. చూడండి, పూర్ణం చల్లగా అయ్యే వరకు మనం పులిహోర తాలింపు వేసేసుకుందాం. ఈలోగా ముందుగా పల్లి వేసుకుందాం. అలా కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, అలాగే కొన్ని ఆవాలు, ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం ముందు. చూడండి, కొన్ని క్యాషూ నట్స్ కూడా వేసుకుందాం. కొంచెం ఫ్రై అయిపోయాక మనం ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అవి కూడా వేసేసుకుందాం. కొన్ని ఎండుమిర్చి వేద్దాం, అలాగే కొన్ని కర్రీ లీవ్స్, పచ్చిమిర్చి. చూడండి, కొంచెం ఇంగువ, అలాగే కొంచెం పసుపు కూడా. కొంచెం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆపేసుకుందాం. ఇంకా రైస్ అయింది చూద్దాం. చూడండి, రైస్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పులిహోరలో కొంచెం వేసుకుంటాను నేను.
చూడండి, ఈ రైస్ ఉంది కదా, ఈ రైస్లో కొంచెం మనకి ఎంత కావాలంటే అంత పులిహోరలోకి వేసేసుకొని మిగతాది దద్దోజనంకి అలాగే పరమాన్నం కూడాను ఇదే రైస్. ఒక రైస్తో మనకి మూడు రెడీ అయిపోతాయి ప్రసాదాలు అనేవి ఈజీగా. మన టైం లేనప్పుడు చక్కగా ఇలా చేసేసుకుంటే బెటరు. జాబ్స్కి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, సో ఇలా చేసుకోండి, చాలా సింపుల్ ఇంకా ఈజీ. చూసారు కదా, ఇప్పుడు దీంట్లో మనం కొంచెం లెమన్ జ్యూస్ కూడా వేసేసుకుందాం. చింతపండుది కూడా చేసి పెట్టుకుంటే అది కూడా వేసేసుకోవచ్చు. అది ఎప్పుడు పెట్టుకుంటాను, బట్ ఇప్పుడు అయిపోయింది. సో అందుకని లెమన్ జ్యూస్ వేసేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా కలిపేసుకుందాం మొత్తం అంతా. అయితే లెమన్లోనే సాల్ట్ కూడా కలిపేసాను, చెప్పడం అదే చూపించడం మర్చిపోయాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్, సాల్ట్ కూడా అందులో వేసేసుకోండి, లేదంటే పోపులు వేగినప్పుడు అప్పుడు కూడా వేసేసుకుంటే బాగా కలిసిపోతుంది రైస్లో. చూడండి, రెడీ అయిపోయింది. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి, పులిహోర రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పూర్ణాలకి ఇవన్నీ పిండి ఇలాగ కలిపి ముందే పెట్టుకున్నాను కదా, అలాగే ఇది కూడా చల్లగా అయింది, ఉండలు కూడా చుట్టేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందాం. చూడండి, పూర్ణాలు వేయడానికి ఆయిల్ పెట్టుకున్నాను. ఇది మరిగే లోపల మనం దద్దోజనం కూడా పోపు పెట్టేసుకుందాం. ముందుగా మనం రైస్ ఇందులో వేసుకుందాం. అయితే రైస్ కొంచెం చల్లగా ఉండనివ్వాలి, లేదంటే పెరుగు వేయగానే మరీ పుల్లగా అయిపోతుంది వేడి దీంట్లో. ఓకేనా, చూసారా? చూడండి, ఇంకా కొంచెం రైస్ ఉంచాను కదా, దద్దోజనం తీసేసాను, పులిహోర అయిపోయింది. ఇంకా కొంచెం రైస్లో మిల్క్ యాడ్ చేసేసుకొని మరొకసారి స్టవ్ మీద పెట్టేసుకుంటే సిమ్లో ఉడికిపోతుంది. అప్పుడు దీంట్లో కొంచెం బెల్లం ఇంకా ఇలాచి పౌడర్ కొంచెం నెయ్యి వేసేసుకుంటే పరమాన్నం కూడా రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా కలిపి పెట్టేసుకో. చూడండి, ఇలా పెట్టుకున్నాం కదా. అయితే సిమ్లో పెట్టుకున్న కంటే ఒకసారి సిమ్లో పెట్టేసుకుని ఒక్క విజిల్ రానిస్తే మెత్తగా ఉడికిపోతుంది. సో ఇది అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం పూర్ణాలు వేసేసుకుందాం. చూడండి, పూర్ణాలకి ఇలా వేసేసుకుందాం. ఈ పిండిలో ఇలా స్పూన్ తోటే ఇలా పెట్టుకుని ఇలా వేసేసుకుందాం. స్పూన్ తోటే చేయలే అవసరం లేదు. ఇంకా ఇలా ఒక్కొక్కటి వేసేసుకుందాం, ఒక 5-6 త్వరగా అయిపోతుంది. చూడండి, దద్దోజనానికి ముందుగా రైస్లో కొంచెం పెరుగు అలాగే సాల్ట్ వేసేసి కలిపేసుకుందాం. పెరుగు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. చూడండి, బూరెలు ఫ్రై అయిపోయాయి కదా, తీసేసుకుందాం ఇప్పుడు ఇందులోకి మనం.
చూడండి, ఇంకొంచెం ఉన్నాయి, అవి కూడా వేసేసుకుందాం. అయిపోయింది. ఇంకా దద్దోజనం పోపు పెట్టేసుకుంటే మన ప్రసాదాలు రెడీ అయిపోయినట్లే. దద్దోజనానికి పోపు పెట్టేసుకుందాం. జస్ట్ కొంచెం ఆయిల్, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం మినపప్పు, శనగపప్పు రెండు వేసేసుకోండి కొంచెం కొంచెం. అలాగే కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఆవాలు, కొన్ని కరివేపాకులు, చూడండి ఒక రెండు ఎండుమిర్చి.
చూడండి, కొంచెం ఫ్రై అయిపోతున్నాయి కదా, అయిపోయింది. ఇంకా ఇది మనం పెరుగులో యాడ్ చేసుకుందాం దద్దోజనం.
దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. చూడండి, పాలేసి పెట్టాను కదా కుక్కర్లో, ఒక విజిలు ఉడికిపోయింది. దీంట్లో మనం కొంచెం ఇలాచి పౌడర్ వేసేసుకుందాం. చూడండి, అయితే మేము పరమాన్నంలో చిన్న సాల్ట్ వేసుకుంటాం. మీరు ఎంతమంది వేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. షుగర్ ఇది ఉంది కదా, జాంగ్రీ పౌడర్, ఇది ఈజీగా మెల్ట్ అయిపోతుంది. సో పాలు ఎరగటం అలాంటివి ఏమి ఉండదు. ఒక 2 మినిట్స్ ఉంటే ఉడికిపోతుంది అంతా. చూడండి, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకుందాం. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని బౌల్లో తీసేసుకుందాం. చూసారా, రెడీ అయిపోయింది కదా. ఇంతే సింపుల్. ఒక గ్లాస్ రైస్తో మనం ఇన్ని 3 రకాల ప్రసాదాలు చేసేసుకోవచ్చు. పులిహోర, దద్దోజనం, అలాగే పరమాన్నం అమ్మవారికి. పక్కన ఈ 3 అయ్యేలోగల మనం పూర్ణాలు కూడా వేసేసుకున్నాం కదా. నచ్చిందా మీకు? నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, పూర్ణాలు, పులిహోర, దద్దోజనం, అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆకులో వడ్డించేయడమే, అమ్మవారికి నైవేద్యం పెట్టేస్తాం. పూజ అయిపోయాక మళ్ళీ ఒక చిన్న వీడియో పెడతాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. చాలా thanks అండి. నమస్తే, బాయ్ బాయ్.